హాయ్ హలో, ఇవాల్టి మన రెసిపీ వెజిటేబుల్ ఉప్మా. ముందుగా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని రవ్వ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వేసి కలిపేసామంటే అది ఉంటలు కట్టేస్తుంది. అందుకోసము లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా రవ్వ వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉంటలు కట్టేసే అవకాశము ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ఇలా బాగా దగ్గరకు అయ్యేదాకా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ మన వెజిటేబుల్ ఉప్మా రెడీ అయిపోయింది. మీకు ఈ recipe నచ్చుతుంది అనుకుంటున్నాను.
Like, comment, and subscribe.
Please subscribe to my